Kondapaka MRO Errolla Shyam sir దగ్గర ఉన్నాము. 150 సంబంధించిన భూమి వివాదం అయితే కొనసాగుతున్న విషయం తెలిసిందే. దానికి సంబంధించి పూర్తి వివరాలు సార్ చెప్పండి సార్. అంటే 150 సర్వేలో మిగులు భూమి ఎంత ఉంది సార్ ప్రభుత్వ భూమి?
సార్ నమస్కారం, నా పేరు శ్యామ్ అండి, తహసీల్దార్ కొండపాక. సర్వే నెంబర్ 150, మొత్తము 12 ఎకరాల భూమి. దాంట్లో 8 ఎకరాల 1 గుంట అసైన్మెంట్ అయిపోయింది. 3 ఎకరాల 39 గుంటలు ఇప్పుడు మిగిలి భూమిగా మన రెవెన్యూ రికార్డులో కనబడుతున్నది. కానీ ఫీల్డ్ మీద మాత్రము మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి కొన్ని ఈత మొక్కలు నాటారు ఇంతకుముందు గత ప్రభుత్వంలో. అది దాదాపు 2 ఎకరాల 30 గుంటల వరకు ఈత మొక్కలు ఉంటాయి. ఇంకా 1 ఎకరా 20 గుంటలు ప్రస్తుతం పడావా ఉంది. దాన్ని జప్తి నాచారం సంబంధించిన ఒక వ్యక్తి, అంటే అందరూ ఇల్లీగలే ఉన్నారు దాంట్లో, చెట్లు మాత్రం మా డిపార్ట్మెంట్ నాటింది. వాళ్ళు మొన్న ఫస్ట్ కల్టివేషన్ చేసిర్రు. దాని మీద మేము కంప్లైంట్ ఇచ్చారు. వీళ్ళు గౌడ కులస్తులు కంప్లైంట్ ఇస్తే అది ఆగిపోయింది. కాబట్టి ఎవరు పోవద్దు అక్కడ ప్రభుత్వ భూమి అని బోర్డు కూడా మేము రేపు పాస్తాం అక్కడ. కాబట్టి ఇది తెలియజేయనండి సార్.
అంటే గతంలో వాళ్ళకు అంటే గౌడ్కు సంబంధించిన వ్యక్తులైతే ఎస్సీ సామాజిక వర్గాల వ్యక్తుల మీద కొంచెం దాడిగా వ్యవహరిస్తున్న పరిస్థితి వాళ్ళు మేము ఇంతకుముందు ఫీల్డ్లో వాయిస్ తీసుకున్నాం, వాళ్ళు చెప్తున్నారు సార్. అంటే కేసు కూడా పెట్టిండ్రు ఫీల్డ్ మీదకి, ఎస్ఐ కావచ్చు, ఏసీబీ కూడా కంప్లైంట్ చేసి కలెక్టర్ కూడా ఫిర్యాదు చేసినట్టు కూడా మా దృష్టికి వచ్చింది సార్. అంటే దీన్ని ఎట్లా చూడొచ్చు
సార్ ఇప్పుడు అక్కడ ఫీల్డ్ మీద జరిగేది మాత్రం మేము చూడలేదు. ఎందుకంటే మేము వీళ్ళు ఆ పంటను నష్టపోయిందని ఎస్సీ కులస్తుడు ఆయన ఇచ్చిండు, పోలీస్ స్టేషన్లో కేసు ఇచ్చిందని మాకు కూడా తెలిపారు. దాని మీద మాకు ఎస్ఐ లెటర్ రాశారు, ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వండి సార్, అది ఏ భూమి ఎవరికి సంబంధించిందని అడిగారు. కానీ దాంట్లో భాగంగా నేను గిరిదవారికి మా సర్వేని పంపిన, ఫీల్డ్ ఎంక్వైరీ చేశారు. ఆ ఫీల్డ్ ఎంక్వైరీ రిపోర్ట్ మనకు పెండింగ్లో ఉంది సార్. అది రాగానే మేము పూర్తి వివరణ ఇస్తాము. కానీ అది ప్రస్తుతానికైతే ప్రభుత్వ రికార్డులో ప్రభుత్వ భూమి మాత్రమే ఉంది, ఎవ్వరికి అలాట్మెంట్ చేయలేదు. కాబట్టి మేము కలెక్టర్ గారికి పంపినాక పై ఆర్డర్ కలెక్టర్ నుంచి వచ్చిన సూచన ప్రకారం మళ్ళీ మీకు యాక్షన్ చూపిస్తాం
అంటే కొందరి రాజకీయ అన్నదానాలతో కూడా కొంత ప్రోద్బలం ఉన్నట్టుగా వాళ్ళు చెప్తున్న పరిస్థితి సార్. అంటే దీన్ని ఎట్లా చూడొచ్చు
సార్. రాజకీయంగానే ఏం లేదు సార్, మేము ఎవరు ఫోన్ చేసినా ఎవరు చెప్పినా కానీ మేము ప్రభుత్వ ఆర్డర్ సూచనల ప్రకారం, ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారము పై అధికారులకు తెలిపి వాళ్ళ ఇచ్చే సూచనల మేరకు మేము యాక్షన్ తీసుకుంటాం. అంతేగాని ఏ రాజకీయ ఒత్తిడి లోన్ అయ్యి ఎవరిని ఒకరు నష్టం చేసేది, లాభం చేసేది అలాంటిది ఏమి ఉండదు. మేము మాత్రం రూల్ ప్రకారము రిపోర్ట్ ఇస్తాం, రూల్ ప్రకారం యాక్షన్ తీసుకుంటాం.
అంటే ఇక్కడనే కావచ్చు, ఇది కొండపాకనే కాకుండా సార్ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, వివిధ జిల్లాలలో దళితులు దాదాపుగా ఒక 20-30 సంవత్సరాలుగా అంటే వ్యవసాయం వర్షాధార పంటలో భాగంగా వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధి అయితే గడుపుతున్నారు సార్. ఇక్కడ ముస్తాల యాదగిరి అని కూడా దాదాపు అక్కడ వాళ్ళ యొక్క అమ్మ వాళ్ళ సమాధి కూడా అక్కడే ఉంది చెట్టు కింద.
అంటే మేము ఫీల్డ్ మీద పోయి చుట్టుపక్కల రైతులను కూడా కొంత ఎంక్వైరీ చేస్తే దాదాపు 20-30 సంవత్సరాలుగా వాళ్ళే సాగు చేసుకున్నట్టుగా వాళ్ళు మాకైతే వీడియోలో సాక్ష్యంగా చెప్పింది సార్. అంటే దీన్ని అంటే ఎట్లా చూడవచ్చు సార్ దీన్ని, అంటే మార్గం ఏమన్నా చెప్తారు
సార్? అక్కడ సమాధి ఉందని నాకు కూడా చెప్పిండుగా, నేను చూడలేదు. వాస్తవంగా అయితే మాకైతే ఈ సంవత్సరం మేము పంట వేసుకున్నాం సార్ అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్, ఈ సంవత్సరం మాత్రం పంట వేసినాం సార్, కంది వేసిన, ఆ కంది నష్టపరిచిర్రు, తర్వాత పెసరు వేసిన అని చెప్పిండు అంతే. అంతవరకు తెలుసు కానీ ఇక పూర్తిగా నాకు తెలియదు. నేను వచ్చి 3 నెలలు అయింది, నాకు ఒక 1 year report అయితే తెలుసు, అంతవరకు నేను చెప్పగలుగుతాను. పాతది ఏమైనా ఉంటే మేము మళ్ళీ ఎంక్వైరీ చేసి చెప్తాం సార్.
అంటే ఏం అంటే ఫైనల్గా మీరు ఏం చేస్తారు సార్? అంటే ఫీల్డ్ మీద పోయి వాళ్ళకి బాధితులు ఎవరైనా కావచ్చు, న్యాయం చేసే దశగా మీ నిర్ణయం ఎలా ఉంటుంది సార్?
సార్ ఇగో మేము ఫీల్డ్ మీదకి పోతాము, ఉన్న రిపోర్టు కలెక్టర్ గారికి విన్నవిస్తాము. కలెక్టర్ గారు ఇచ్చిన ఉత్తర్వుల మీద మళ్ళీ యాక్షన్ తీసుకుంటాం సార్. మా పరిధిలో ఉన్నది మాత్రం చెప్పగలుగుతాం మేము. అక్కడ గొడవలు రాకుండా మేము ఒకటి బోర్డు బాతి తర్వాత కలెక్టర్ గారికి రాసినాక అక్కడ నుంచి ఉత్తర్వులు వచ్చినాక ఏమైనా చెప్తామని చెప్పి ఇరు వర్గాలకు చెప్తాం సార్.
Thank you sir. చూసుకోవచ్చు ఇక్కడ MRO గారు అయితే ఇరు వర్గాలకు సర్ది చెప్పే విధంగా నిర్ణయం తీసుకుంటా అన్నారు. అది ప్రభుత్వ భూమి అని కూడా అక్కడ బోర్డు నాటిస్తా అని కూడా మనకు చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పుడు కూడా కలెక్టర్ ఉత్తర్వులు అంటే ఈ ప్రభుత్వ భూమిని పేదలకు ఎలా అలర్ట్ చేస్తారనేది దానికి నియమ నిబంధనలు చూసుకొని మాత్రం ప్రభుత్వము కలెక్టర్ ఎలా ఉత్తర్వులు ఇస్తే దాని ప్రకారం మేము న్యాయం చేస్తామని చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ రమేష్తో భూపతి, DBC news Telugu.